మీ సేవ కేంద్రాల ద్వారా ఫిర్యాదులు చేసుకునే వ్యవస్థను ప్రారంభించిన మంత్రి సీతక్క. ఇకపై కలెక్టరేట్లు, ఆర్డీఓ కార్యాలయాలకు వెళ్లకుండానే మీ సేవ కేంద్రాల ద్వారా వయోవృద్ధులు ఫిర్యాదు చేసుకున్న వెసులుబాటు కల్పించిన తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ విధానాన్ని అమలుపరుస్తున్న తెలంగాణ ప్రభుత్వం పలువురు వయోవృద్ధులను సన్మానించిన మంత్రి సీతక్క.
గౌరవ మంత్రివర్యుల్ని లాంచ్ చేయమని అడుగుతున్నాను.
Old age homes evaluation mobile app పారదర్శకతకు, సేవకు, నాణ్యత ప్రమాణాలకు పెట్టింది పేరు అని వివరించారు మన principal secretary Shrimati Vakati Karuna madam. Honourable minister గారు ఆవిష్కరించారు, వారికి ధన్యవాదాలతో. ఇప్పుడు maintenance website, oldest mimicry artist award అందుకున్నారు, కృష్ణదేవరాయ అవార్డు అందుకున్నారు. మరి అనేక జాతీయ పండుగల్లో కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చున్నారు. గుండి ప్రేమ్ కుమార్ గారికి స్వాగతం. ప్రేమ్ కుమార్ గారు.
నాగేశ్వరరావు గారు కూడా కొన్ని విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిర్రు. అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని మంచి మెరుగైన మరి పెద్దల సమాజం, పెద్దలు వృద్ధులు అంటే కష్టము, కన్నీళ్ళు, ఒంటరితనము, సెక్యూరిటీ ఉండదు, ఏమవుతుంది ఏందనేది కాకుండా ఒక యూనిటీ, అదేవిధంగా ఒక ఆనంద ఆనంద నిలయాలుగా మార్చే కార్యక్రమాన్ని మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈసారి మనం కూడా మరి వారం రోజులు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే అలా ఎప్పుడు ఆనందంగా మీరు ఉండాలి. వాస్తవానికి ఒక ఏజ్లో మనకు ఆనందం అనేది ఉండదు, మనం ఏం తింటున్నామో మనకు తెలియదు. అది యంగ్ ఏజ్లో చిన్నతనమేమో కష్టాలు, కన్నీళ్ళు, బాగా చదువుకోవాలి, ఉద్యోగం చేసుకోవాలి, ఉపాధి వెతుక్కోవాలి, రోజు పని చేసుకోవాలి, పని వెతుక్కోవాలని ఉంటుంది. ఈ లోపు పెళ్ళిళ్ళు అయితే పిల్లలు అయితే పిల్లలు అయిన తర్వాత వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళని సాధడం, వాళ్ళని పెంచడం, పెళ్ళి పెద్ద చేయడం, వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుడితే వాళ్ళని చూడడం, ఆ తర్వాత మనం అలసటకు వచ్చేస్తాం. అయిపోయిన తర్వాత వాళ్ళ పని అయిపోయిందని వాళ్ళు మనల్ని పక్కన పెట్టేస్తాం. ఇట్లాంటివన్నీ కూడా చూస్తా ఉన్నాం, బాధ అనిపిస్తుంది. నేను కూడా చాలా సంవత్సరాలు మన దగ్గర వరంగల్ ఒక ఆశ్రమం ఉంటే చాలాసార్లు పోయాను. పోయినప్పుడు నేను పోయేదేమో ఒక ఉద్యమకారుని తల్లి అందులో ఉంటే పోయేది ఎక్కువ. ఆయన అడవిలో ఉండే, నేను రెగ్యులర్గా ఎనిమిది సంవత్సరాలు చూస్తున్నా, అంటే ఆశ్రమంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. కానీ పక్కన అందరూ పాపము కొడుకులు బిడ్డలు అందరూ ఉండి వదిలేసిపోయిన వాళ్ళు కనపడేది. వాళ్ళతోటి చాలా గంటలు గంటలు మాట్లాడే వచ్చేటోళ్ళు.
కానీ రాను రాను ఇప్పుడు ఈ టైంలో సుఖపడే టైంలో అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు సుఖపడాలి, రిటైర్డ్ అయిన తర్వాత సుఖపడాలి, మానసిక ప్రశాంతత, శారీరక సుఖము, మనుమలు ముని మనుమలతో ఆనందము, ఇవన్నీ ఉండాలి. కానీ ఈ దశలో ఒక నిరాదరణ, ఒక ఒంటరితనం, అందరూ ఉండి కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి బాధ. ఎక్కడో ఆశ్రమాలలో ఉంటాం మనం, వాళ్ళు ఎట్లా చూస్తారో తెలియదు, వాళ్ళు ఎట్లా వాళ్ళ వాళ్ళ ద్వారా మనం గొప్ప ప్రేమను కావాలని చూస్తాం. కానీ ఎంతైనా బ్లడ్ రిలేషన్ అనేది ఉంటుంది. అరే నా కొడుకు, నా బిడ్డో, నా మనవరాలో, మనవడో నన్ను చూసుకుంటే ఎంత బాగుండు అనేది ఆ భావన వస్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా నేను చాలా రోజుల నుంచి ఆశ్రమంలో చూసిన. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వము మీకు అండగా ఉంటుంది. మీకు ఒక పోర్టల్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మరి online toll toll free number కూడా ఉంది. అదేవిధంగా ఒక వాట్సాప్ గ్రూప్స్ కూడా జిల్లాల వారీగా లేదా ఎట్లా వీలైతే అట్లా ఒకటి ఏర్పాటు చేసుకొని ఒకరి కష్టాలు ఒకరికి తెలియజేసే విధంగా, తెలియ తొందరగా మాకు కూడా చేరే విధంగా, మరి వాటిని సార్ట్అవుట్ చేసుకొని పరిష్కరించే విధంగా కొంతమందికి కౌన్సిలింగ్ రూపంలో మనం కూడా.